నీకు ఎనిమి అని తెలుసు, కానీ ప్రేమించు. వాడు కృతజ్ఞత లేనివాడని తెలుసు, అయినా వాడికి thanks చెప్పు. వాడు ఎంత వాడికి మేలుకరంగా ఉన్నా వాడు నీకు ఇబ్బందికరంగా ఉంటాడు, అయినా వాడి కొరకు ప్రార్థించి దీవించమని కోరుకో. వాడి అవసరతల్లో తోడుండు. మనుషులైన వారికి ఇబ్బందికరంగా ఉన్నప్పుడు వాళ్ళ భారాల మీదేసుకో. ఒక మాటలో చెప్పు, వాడికి ఏదన్నా చేస్తే మళ్ళీ వాడి దగ్గర నుంచి తిరిగి వస్తుందని ఎక్స్పెక్ట్ చేయకు. అది ఫ్రీగా వదిలేసానని వదిలే అంతే. ఇక ప్రభా ఎలా సంపాదించగలను ప్రభా మనుషులంటే ఈ యాటిట్యూడ్ అలవాటు చేసుకుంటానట చెప్పండి, వద్దన్నా వెంబడిస్తారంట. ఇది ఎప్పుడైతే మనం అలవాటు చేసుకుంటామో ఖచ్చితంగా అరే ఎంత ఎలా ఎలా ఉండగలుగుతున్నాడు అంటే వాడు ప్రభువుని వెంబడిస్తున్నాడు, నేను కూడా ప్రభువుని చెప్పండి వెంబడించాలనుకుంటాడంట. ఇంకేం రాస్తున్నాడు చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని వెంబడించడం అంటే ఎలా ఉండాలంటే ఈ లోకాస్తుల్ని ప్రభు అయిన యేసుక్రీస్తు పూర్తిగా ఎలా అయితే పక్కన పెట్టి వాటి విషయాలకు జోలుకు కూడా పోకుండా ఆయన 33 సంవత్సరాలు ఎలాగైతే జీవించాడో, ఆయన ఎలాగైతే మనం వెంబడించాలని కోరుకుంటున్నామో ఆయనలాగే ఉండడానికి మనం కూడా సమస్తాన్ని విడిచిపెట్టి ఆయన వెనకాల తిరగడానికి ప్రయత్నం చేయాలట. నీకు చాలామంది బంధువులు ఉండొచ్చు, నీకు చాలా అవసరాలు ఉండొచ్చు, నీకు చాలామంది సరుకులు ఉండొచ్చు, అలవాట్లు ఉండొచ్చు, ఏవేవో ఉండొచ్చు. కానీ ఈయన దగ్గరకు వచ్చిన తర్వాత ఎలా ఉండాలి చెప్పండి? అవన్నీ వదిలేసి రావాలంట. సేవలోకి వచ్చిన తర్వాత, ప్రభువులోకి వచ్చిన తర్వాత వచ్చి గుంపులు గుంపులుగా తిరిగి ఏం చేయాలి? కూర్చొని కిచ్చపాటి వేయకూడదు. కూర్చొని ఏం చెప్పాలి? సోదికవులు చెప్పుకుంటూ కూర్చోకూడదు. కూర్చుని వాళ్ళు ఏం చేయాలి? ప్రభువుని వెంబడిస్తున్నప్పుడు నేర్చుకుంటూ చెప్పండి, రేపొద్దున్న ఇంకొకటి నేర్పించే స్థాయికి చెప్పండి మనం ఎదగాలి.